Hi అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కంచి పట్టు సారీస్ అండి. తక్కువ కాస్ట్లో వచ్చేసినాయి. ఆల్ కలర్స్ ఉన్నాయి వీటిల్లో అయితే. బ్లౌజ్కి వర్క్ వస్తుంది, మనకి వర్క్ చేయించుకునే పని లేదండి. ఎందుకంటే పట్టు చీరలు అంటే వర్క్ చేయించుకుంటున్నాం కదా మనం, మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకుంటాం. కానీ ఈ బ్లౌజ్కి అవసరం లేదు, చక్కగా వర్క్ తోటే వచ్చేస్తుంది మనకి, గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ చూస్తున్నారు వర్క్ మనకి మిర్రర్స్తో చక్కగా మ్యాంగో డిజైన్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా స్మూత్గా ఉందండి, క్వాలిటీ చాలా బాగుంది. మెరూన్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చినాయి శారీస్ అన్నీ. కొంచెం ఇదైతే గ్రీన్ కలర్లో వచ్చింది. పైన బార్డర్ అయితే స్మాల్గా ఉంది, కింద బార్డర్ మాత్రం హెవీగా ఉందండి, చాలా బాగుంది. మొత్తం డిజైన్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది శారీ అంతా. చాలా తక్కువ కాస్ట్ అండి, కేవలం పదకొండు వందల యాభై మాత్రమే పడుతుంది శారీ కాస్ట్ వచ్చేసి. ఎక్కువ కాస్ట్ పెట్టలేము, పట్టు శారీస్ కావాలన్న వాళ్ళకి ఈ శారీస్ బాగా యూజ్ అవుతాయండి. చక్కగా మనం అదే గ్రాండ్ లుక్ వస్తుంది, తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది శారీ. బ్లౌజ్ కూడా మనకి వర్క్ చేయించుకునే పని లేదు, ఏ వర్క్ అవసరం లేదు, చక్కగా మనకి హ్యాండ్స్కి వచ్చేసింది. చూస్తున్నారుగా శారీస్ అన్నీ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం పదకొండు వందల యాభై మాత్రమే పడుతుందండి. శారీ కాస్ట్ అడుగుతున్నారు ప్రతి ఒక్కళ్ళు, నేను వీడియోలో చెప్తున్నానండి. మీరు ఒకసారి వీడియో చివరి వరకు చూస్తే నేను కాస్ట్ చెప్పానో లేదో తెలుస్తుందండి మీకు. జస్ట్ అలా చూసేసి వచ్చేసి కాస్ట్ ఎంత అని అడుగుతున్నారండి. పట్టు చీర పట్టు చీరల్లో చాలామంది కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత అని పెట్టారు, వాళ్ళకు కూడా రిప్లై ఇచ్చానండి నేను. ఇవైతే తక్కువ కాస్ట్లో పడుతుంది, కేవలం పదకొండు వందల యాభై మాత్రమే పడుతుందండి. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఫోన్పే మాత్రం గూగుల్ పే మాత్రమే ఉందండి. మీరు ఆర్డర్ పెట్టుకొని ఫోన్పే చేసి అడ్రస్ పెడితే నేను శారీ పంపిస్తానండి. అందరూ క్యాష్ ఆన్ డెలివరీ లేదా అని అడుగుతున్నారండి. లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ మా పైన నమ్మకం ఉంటేనే మేము ఖచ్చితంగా పంపిస్తాం అనుకుంటేనే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టండి. శారీ కంపల్సరిగా మీకు నేను ఏది చూపిస్తున్నానో అదే పంపిస్తానండి, మార్చుటాలు అవన్నీ ఏమి ఉండవు. చాలామంది ఆన్లైన్లో మోసం కదా అంటారు, కానీ నేనైతే పర్ఫెక్ట్గా ఇలా చూపిస్తాను. నా అడ్రస్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది కదండి, వేరేది ఎలా పంపిస్తాను? మీకు నమ్మకం ఉంటేనే కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. శారీ కాస్ట్ కూడా నేను ఆల్రెడీ వీడియోలో చెప్తున్నాను. ఒకసారి మొత్తం వీడియో క్లారిటీగా చూసుకొని చివరి దాకా చూసి నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఫోన్పే మాత్రమే చేయండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కాల్ చేస్తున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదా ఫోన్పే మాత్రం చేయమండి అంటున్నారు. అది మీ ఇష్టం అండి, మీకు నమ్మకం ఉంటేనే సేమ్ క్వాలిటీ వచ్చింది, సేమ్ శారీస్ వస్తాయి అని మీకు నమ్మకం ఉంటే నా నా పైన ఖచ్చితంగా నేనైతే పంపిస్తాను. చాలా వరకు పంపించానండి అందరికీ. సేమ్ నేను ఇదే శారీ ఏది చూపిస్తానో అదే పంపిస్తానండి. Thank you for watching. Please to subscribe, like, share and comment.